పని చేసుకో, అక్క పని చేయి, ఇట్లా తిరుక్కో మొహము. ఆ.
Happy happy birthday, happy happy Shalom birthday, happy happy Shalom birthday, happy happy Shalom birthday, happy happy Shalom birthday, happy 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 ఏ హ్యాపీ బర్త్డే రా, ఏ హ్యాపీ బర్త్డే రా, ఏ హ్యాపీ బర్త్డే రా, ఏ చెడి కన్ను కొట్టి కన్ను కొట్టేది.
చిన్న ఇట్లా చూడరా,
ఏ ఏమ్రా
ఇట్లా చూడరా పించా.
ఎవరు కన్ను కొడతానేదే? ఏ
ఏదైనా ఇట్లా చూడు.
చేష్టనే బాగుందప్ప.
ఏంలే, చాలా కూడా బాగుండదు. అదేం పాప అదే?
మధ్యన యేసయ్య నిలబడితే దేవుని స్తోత్రం కలుగును గాక. వారి జీవితాలు ఫలభరితంగా కట్టబడితే. ఇంకా లాస్ట్ మాట ఏంటంటే, నీ మందిరం యొక్క సమృద్ధి చేత మేము తృప్తి పొందుతున్నామని వాక్యం. ఆమేన్. భూలోకంలో ఎక్కడ తృప్తి లేదు, కానీ లోకమంతా తృప్తి లేని జీవితం. మందిరములో ఉండున్న వాళ్ళు తృప్తి కలిగిన జీవితం చేత జీవించబడినట్లు దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. ఆమేన్. అందుకే ఏదెను తోట మాదిరే మన కుటుంబం, మన సంఘం ఉండాల ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ప్రభు యొక్క సన్నిధానంలో దేవుడు ఏర్పాటు చేసిన రీతిగా సండే చర్చికి పోయి, ఉపవాసం ఉంటే ప్రార్థనకు పోయి, దైవదాసులు వచ్చే వారిని ఆహ్వానించి ఒక చక్కని మాట చెప్తారు. చూడాడ ఒక మాట అంటాడు, యేసు ప్రభు యేసు ప్రభు శిష్యులు పిలువబడ్డారు. లాస్ట్ మాట అయ్యారు, యేసు ప్రభు యేసు ప్రభు శిష్యులు పిలువబడ్డారు. వారికి కేర్ లేదు. ఇంతమంది దైవ సేవకులు ఉన్నారు, they are not caring. వాళ్ళు ఏదో ఏం చేసినట్టే దేవుని స్తోత్రం అన్నం కొరకు తిరుగుతున్నారని అనుకుంటారు, కానీ నో, వాళ్ళు అన్నం కొరకు కాదు, ఆ జీవనలో ఆశీర్వాదాలు యేసు ప్రభు ద్వారా పొందుకోవాలనే ఉద్దేశంతోనే క్రైస్తవులైన మనల్ని హెచ్చరించుటకు, మన ఆత్మని చెడిపోకుండా పడిపోకుండా లోకంలో నాశనం కాకుండా ఉండుటకే స్తోత్రం కలుగును గాక దైవ సేవకులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక మాట ఉంది, మరి యేసయ్యను పట్టించుకోలేవు, యేసయ్య శిష్యులను పట్టించుకోలేకపోతే యేసు ప్రభు ఒక మాట అంటాడు, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును.